మీరు కొంచెం బయటికి రండి.
Hello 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 hello. ఎల్బీనగర్లో దారుణం చోటు చేసుకుంది. ఎల్బీనగర్లో దారుణం చోటు చేసుకుంది. సెల్లార్లో పనిచేస్తుండగా నలుగురు ఘటన ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఇది
ఏం కాలే, ఏం కాలే అమ్మా, ఏం కాలే అమ్మా, ఏం కాలే.
ఏం కాలే, ఏం కాలే.
వాళ్ళని తీసుకుంటారా అమ్మాయి, మన వాళ్ళని అందరిని ఆడ.
బాయ్ సాబ్ రండి.
Driver ambulance.
మూడు నిండు ప్రాణాలు బలైనాయి. ఎందుకంటే ఇక్కడ సెల్లార్ తవ్వుతున్నప్పుడు సెల్లార్కు పర్మిషన్ ఉందా, లేకపోతే పర్మిషన్ ఉన్నప్పుడు దానికి తగిన రక్షణ చర్యలు తీసుకున్నారా లేదా అని చెప్పేసి ఏమీ జిహెచ్ఎంసీ చూసుకోకపోవడం వల్ల ఈ యొక్క పరిస్థితి తలెత్తింది. గతంలో కూడా సెల్లార్లు తవ్వడం మీద నిషేధం విధించిండ్రు. నిషేధం విధించిన సెల్లార్లకు కూడా సరైన రక్షణ తీసుకొని సెల్లార్లు తవ్వాలని చెప్పి గతంలో అనేక సందర్భాల్లో మనకు అవగాహన వచ్చింది. కానీ మరి ఈరోజు జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ విధంగా జరిగింది. అలాగే దీనికి సంబంధించిన ఈ వెంచర్ చేస్తున్న వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇదే విధంగా ప్రాణాలు గాలిలో వదిలిపోతుంటే ఎంతోమంది రేపు భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రమాదాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇకనైనా జిహెచ్ఎంసీ కఠిన చర్యలు తీసుకొని దానికి స్పష్టమైన ఒక నిబంధనలను పెట్టి ఆ నిబంధనల మేరకే సెల్లార్లు తవ్వాలి, లేకపోతే తవ్వకూడదని చెప్పేసి ఒక నిబంధన పెట్టాలి. ఎవరైనా అక్రమంగా సెల్లార్లు తవ్వితే నిజంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మరి ఇక్కడ ఇంత పెద్ద సెల్లార్ తవ్విండ్రు, ఇంత మట్టి తీసుకుపోయిండ్రు, ఈ మట్టిని ఎక్కడ అమ్మినో తెలియదు. మరి ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓ ఏం చేస్తుండో, ఆ స్థానిక ఎంఆర్ఓ దృష్టికి వచ్చిందా లేదా అనే సంగతి కూడా నిజంగా ఇవన్నీ కూడా తేలాల్సిన అంశాలు. కాబట్టి ఎంఆర్ఓ గారు కానివ్వండి, జిహెచ్ఎంసీ వారు కానివ్వండి, ఒకరికి ఒకరికి షేర్ చేసుకుంటూ వాళ్ళ విధులు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పేర్కొంటూ, మరి చనిపోయిన వారికి నిజంగా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలుపుకుంటూ, మరి ఒకరు గాయపడి కామినేని హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి ఇప్పుడే తెలిసింది. మరి అక్కడ కూడా వెళ్ళి అతన్ని పరామర్శిస్తాము, ఆ కుటుంబాలను కూడా ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. బిల్డరు ప్రతి ఒక్క మనిషికి, చనిపోయిన మనిషికి 25 లక్షలు ఇవ్వాలి, వారు మరి గాయపడ్డ వాళ్ళకు ఒక 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము బిల్డర్ మీద ఒత్తిడి తీసుకొస్తాం. మా పార్టీ నుంచి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.